తమాషాలు పడుతున్నావా?
సార్, ఆ రోజే
చేసాం సార్.
అంటే మళ్ళీ ఆ విధంగా తప్పించుకుంటాడు
చెప్పాను నేను అర్జీ
సార్, ఆ రోజు
సార్ ఎవరన్నా.
పెట్టమని ఆ రోజే
తమాషాలు పడుతున్నావా?
మనం జనరల్ బా- జనరల్ బాడీ మీటింగ్కి వచ్చిన రోజు కూడా వార్నింగ్ ఇచ్చాము ఇతనికి.
పెట్టినాను సార్ నేను.
ఆ.
ఇతను ఆ మన- మండలం మొత్తం ఎంఆర్ఓ దగ్గర కవరింగ్ చేసిన ఎనభై పర్సెంట్ ఇతను
ఓన్లీ మండల ఆఫీస్ కి బ్రోకర్ గా వ్యవహరించండి సార్, విఆర్ఓ కాదు, బ్రోకర్,
ఏం బాధ్యతలే బాధ్యతలే బీటెక్ చదువుకున్నావు,
ఓన్లీ బ్రోకర్.
సార్, నేను చేయలేదు సార్, నేను చేయలేదు.
బాధ్యతలే.
వాళ్ళు ఏదో చెప్పిన
చేసిన చాలా చేసిన చాలా ఉన్నాయి, ఒప్పుకో అంతే.
ఏంది చెప్పేది? చెప్పేది ఒకరా ఇద్దరా చెప్పేది?
ఏం చేయకపోతే మాట్లాడతారు వాళ్ళు?
ఆ.
ఏం చేయకపోతే వాళ్ళందరూ ఏదో మాట్లాడతారు.
ఎవరికి చెప్పలేదు పదహారు మంది విఆర్ఓలు ఉంటే
నేను నేను ఆ రోజే చెప్పాను సార్, మీరు ఇక్కడ సమాచార హక్కు చట్టం అని ఒకటి ఉంది, అది పెట్టండి, ఫైల్స్ బయటికి తీయండి, ఎవరు ఎవరు చేశారో తెలుస్తుంది
సార్,
సమాచార హక్కు చట్టం
అని చెప్పాను
సమాచార చట్టం కింద
కింద పెట్టి ఐదు నెలలు
సార్.
మొత్తం ఇచ్చాము సార్.
ఇప్పటికి రాలా.
ఈ రోజు మూడు నెలలు అయింది, మాకు అసలు సమాచార చట్టం కింద అసలు ఏమి ఇవ్వలే. ఆ ఎంఆర్ఓ గతంలో చేసింది ఏమేమి ఉన్నాయి, వచ్చి జాయిన్ అయ్యే రోజు నుంచి వెళ్ళిపోయిన దాకా మొత్తం సమాచార చట్టం క్లియర్గా అడిగాం.
డీటీ గారు లేరు. ఏం మేడం, డీటీ గారు లేరే?
ఎన్ని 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 నెలలు ఉన్నాడు అతను?
ఆ, దా- అతను ఒక ఆరు నెలలు ఉన్నాడు సార్.
మొత్తం తీద్దాం.
ఫిబ్రవరి ఐదో తారీఖు జాయిన్ అయ్యాడు సార్.
సమాచార హక్కు చట్టం కింద పెడితే ఇప్పుడు కీలా
ఇచ్చున్నా పెట్టు ఇచ్చున్నాము.
ఆ, సమాచార చట్టం
ఎవరు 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 ఇవ్వాలి అది?
ముగ్గురం పెట్టున్నాం,
కింద ఎంఆర్ఓ
ఎవరు ఇవ్వాలా?
ఇచ్చున్నాడు
ఇప్పుడు ఇవ్వలా.
ఆఫీసులో ఇవ్వాలి.
ఎందుకు ఇట్లేదు మళ్ళీ?
ఇచ్చున్నాడు.
ఆ,
డీటీ దగ్గర నుంచి డీటీ కార్డు ఉన్నాయి, ఆయన స్టాంప్ వేసి మనకి ఇవ్వాలి.
ఆ, ఆ.
ఆ ఇవ్వాల. కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ
లేడు ఆయన, లేడు.
మా ఊరి కూడా నేను అడుగుంటా.
కృష్ణ వచ్చి కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ
అంటే టోటల్గా ఇరవై మూడు పంచాయతీలు అడిగాం సార్. ఇరవై
అదేంటంటే
డీటీ దగ్గర
మూడు పంచాయతీలు అడిగితే
నైస్ గా తప్పించుకుంటాడు సార్,
ఎన్నో
ఇవ్వలేదు, లేదు.
వెరీ నైస్ గా తప్పించుకుంటాడు.
మాట్లాడు.